వలన మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అటు వారిని ఎవరైనా సరే ఈ రోజు మేము ఇస్తున్నటువంటి ఈ స్టేట్మెంట్ని బట్టి క్రైస్తవ క్రైస్తవ క్రైస్తవులైనటువంటి సేవకులైనటువంటి వారు ఎక్కడ పడితే అక్కడ అలాంటి వారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలని, దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మా తోటి వారైనటువంటి హిందువులకు, ముస్లింలకు అందరికీ కూడా మేము మనం చేసేది ఏమనగా, మనమందరం కూడా సోదర భావం కలిగినటువంటి వారమై ప్రాంతాలలో సమాజంలో జీవిస్తున్న మనమందరము కూడా అన్నదమ్ములు అని, అక్క బావని ఇలాంటి సంబోధనంగా వరుసలు కలిపి మాట్లాడుకున్నటువంటి ఈ యొక్క సంస్కృతిని దెబ్బతినే విధంగా కొంతమంది ఈ విధంగా రెచ్చగొట్టడం అనేటువంటిది బాగోలేదు. అంటే యవనస్తులు చేస్తున్నటువంటి ఈ విధమైనటువంటి మరి క్రైస్తవులను టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి విషయం మీద హిందువులైనా ముస్లింలైనా ఖండించవచ్చు. అందరూ మనము సోదరులం కనుక దీని మీద అందరూ కూడా పోస్టులు మరి పోలీస్ స్టేషన్లో అందుబాటులో ఉన్నటువంటి వారు, ఈ విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి వారు అందరూ కూడా పోలీస్ స్టేషన్లో అలాంటి వారి మీద కంప్లైంట్ చేయాలని, ఇకనో ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఈ విధంగా మరి క్రైస్తవుల మీద మరి వాళ్ళు ఎవరిని ఏ విధమైనటువంటి భేదం చూపించుకోకుండా కలుపుకొని వెళ్ళేటువంటి భావాన్ని ప్రభుత్వాలు కల్పించాలని గవర్నమెంట్కి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Doctor David Thota, National Human Rights and Anti Crime Council, Social Justice India jurisdiction నుంచి నేను మాట్లాడుతుంటున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం చాలా బాధాకరం, విచారకరం. ఈ విషయంలో యాక్సిడెంట్ అని కొందరు, హత్య అని కొందరు చెప్తున్నారు. పోలీసు వారైతే చాలా ఏ అభ్యంతరం లేకుండా చాలా పారదర్శకంగా ఇది విచారణ చేస్తుంటున్నారు. మొన్న జరిగినటువంటి వెంటనే, మరణం జరిగిన వెంటనే క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు ఉవ్వెత్తున ఒకేసారి లేచి రాజమండ్రి హాస్పిటల్ చుట్టుముట్టాయి. అటువంటి సమయంలో పోలీసు వారు ఇచ్చినటువంటి మాటను బట్టి పారదర్శకంగా మేము విచారణ చేస్తాం, ఇది గనక హత్య అని తేలితే ఖచ్చితంగా దోషుల మీద చర్యలు తీసుకుంటామని పోలీసు వారు ఇచ్చినటువంటి మాట మీద మాకు నమ్మకం ఉంది. అందువల్ల మేము చాలా సంయమనం పాటిస్తుంటున్నాం. పోలీసు వారు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. ప్రవీణ్కే కాదు, తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ కుటుంబాలకు, పాస్టర్లకు, మైనారిటీస్ అందరికీ కూడా న్యాయం చేస్తారన్నటువంటి నమ్మకం మాకుంది.
ఇదే సమయంలో ఈ దినం ఈ ఒక వ్యక్తి హైదరాబాద్ అనుకుంటా సోషల్ మీడియాలో అతన్ని చంపింది మేమే, మీరు ఏం చేస్తారు, మీరు కూడా మాకు టార్గెట్, ఇంకా అందరినీ చేస్తాను ఒక అతను. ఇంకొక అతను అసలు భారతదేశంలో చర్చిలు లేకుండా నేను చనిపోయే లోపు ఒక చర్చి ఉండకూడదని ఇంకొక అతను. ఇవన్నీ కూడా మత విద్వేషాలు రేపుతూ సభ్య సమాజం తలదించుకునే విధంగా అవమానకరమైనటువంటి పోస్టులు పెట్టి మాట్లాడుతూ ఉంటున్నారు. ఇది మానవత్వానికి, లౌకిక రాజ్యానికి చాలా అవమానం. ముఖ్యంగా మన రాజ్యాంగానికి ఎంత అవమానం మనం కలిగిస్తున్నామో అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఏదైతే వాళ్ళు మాట్లాడినటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడి మేమే చంపాం, మీరేం చేస్తారు, మిమ్మల్ని కూడా చంపేస్తానటువంటి మాట్లాడి మాట్లాడిన వ్యక్తిపై ఈరోజు మేము గౌరవ పోలీస్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీసు వారిని కోరుతా ఉన్నాం. అతనే కాదు, భవిష్యత్తులో హిందూ అయినప్పటికీ, క్రిస్టియన్ అయినప్పటికీ, ముస్లిం అయినప్పటికీ కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అసత్య ప్రచారాలు చేస్తూ కుల మత ఆ ఆహాభావాలు వ్యక్తపరుస్తూ శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ అల్లరి సృష్టించే విధంగా లేదా మనోభావాలు దెబ్బతినే విధంగా ఇలాంటి పోస్టులు పెట్టే వారి మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము కంప్లైంట్ ఇస్తా ఉంటున్నాం. దీని మీద పోలీసు వారు మా మైలవరం సబ్ ఇన్స్పెక్టర్ గారు చర్య తీసుకుంటారని మాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. ఇదే రీతిగా భవిష్యత్తులో ప్రజలందరూ కూడా సంయమనం పాటించి మనందరం మనుషులం కలిసి బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో కులము మతము ప్రక్కన పెట్టి మానవతా ఉద్దేశంతో బ్రతకాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మనిషిగా బ్రతుకుదాం, మనిషిని బ్రతికిద్దాం, మానవత్వమే మతం, ప్రేమే దేవుడు అనేటువంటి నినాదంతో సాగిపోదాం. ఈ విషయాలు తెలియజేస్తుంటున్నాను.
భారతదేశ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. భారతదేశ ప్రజలారా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజావాదులారా, మీ అందరికీ కూడా క్రైస్తవుల ద్వారా ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాం. ఇరవై నాలుగవ తారీఖు ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి రోడ్డు ప్రమాదంలో చనిపోయారని కొందరు, కాదు హత్య అని కొందరు, మా యొక్క సేవకునికి ఈ విధమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితి ఏర్పడటం క్రైస్తవ లోకానికి కొంత బాధ కలిగించి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ పోస్ట్ మార్టం జరిగేటువంటి సమయంలో చాలా క్రైస్తవ లోకమంతా కూడా కలత చెందినటువంటి విషయం మీరందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలారు, ఒక్క విషయాన్ని వినండి. ఇదిగో ఈ విధమైన మరి ఈరోజు ఒక యవనస్తుడు మరి ఏ ప్రాంతం నుండి ఆ పోస్ట్ పెట్టాడో మాకు తెలియట్లేదు, కానీ క్రైస్తవులు అనేటువంటి వాళ్ళని మేము టార్గెట్ చేస్తాం, చని చంపింది ఎవరు కాదు, మా హిందువులే చంపారు. ఈ విధంగా ఎవరైనా సరే మా యొక్క హిందూజంలోనికి వస్తే ఎవరిని కూడా బ్రతికించమని చెప్తూ ఉన్నారు. మరి మేము మా మా యొక్క మనోభావాలు దెబ్బతినేటట్లుగా, మా హృదయాలను గాయపరిచే విధంగా హిందూ సోదరులైనటువంటి వారు అందరూ కాదండి, కొంతమంది ఈ విధంగా మాట్లాడటం అనేటువంటిది భావ్యంగా లేదు. అందరూ కూడా ఈ భారతదేశంలో అనేక మతాల వారు, అనేక భాషల వారు, అనేక జాతుల వారు ఉన్నారు. అందరూ కూడా ఐక్య సమాధానముగా సహజీవనం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో అందరి మధ్య వైషమ్య.